దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడు. అవునండి, నీ దేవుడంట నీ పక్షంలో ఉన్నాడంట. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, ఎందుకు ఆయన నీ పక్షంలో ఉన్నాడంటే ఆయన అంటూ ఉన్నాడు, నీవు నన్ను నమ్ముకొంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. తప్పించడమే కాకుండా నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నావు, అందుకే ఆయన నీ పక్షమున ఉన్నాడు. నీ పక్షమున ఉండి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో కావచ్చు, అద్భుతమైన ఆత్మీయ కార్యాలు ఆయన జరిగిస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 118వ అధ్యాయము 6వ వచనములో భక్తుడు అంటున్నాడు, యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? ఎంత చక్కని మాట అండి. నరులకు భయపడాల్సిన అవసరం లేదు. మనం అపాయం చేసే వారికి భయపడాల్సిన అవసరం లేదు. మనల్ని చంపే వారికి, మనల్ని భయపెట్టించే వారికి, మనల్ని నానా విధాలుగా హింసించేటటువంటి వారికి మనము భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకనగా మనము దేవుని నమ్ముకొని ఉన్నాము, దేవుని బిడ్డలము, ఆయన మన పక్షమున ఉన్నాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన అంటున్నాడు కదా, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. నీ పక్షమున ఉన్న దేవుడు నీ పక్షమున ఆయన కార్యాన్ని సఫలం చేస్తూ ఉన్నాడు. అది ఎలాంటి కార్యమైనా సరే దేవుని బిడ్డలారా, నీవు ఆయన నమ్ముకున్నందుకు ఆయన నీ పక్షమున ఉన్నాడు. ఎలాంటి నీకు విరోధముగా వచ్చిన ప్రతి ఒక్క వేరే వేరే స్థితులు కావచ్చు, అది ఏదైనా సరే ఆయన నీకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. వాటి నుండి నిన్ను విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. న్యాయము జరగక ఎన్ని దినములు నీవు ప్రాకులాడుతున్నావు, ఎన్ని దినములు తిరుగుతూ ఉన్నావు, కానీ దేవుడు నీ పక్షమున న్యాయము జరిగించువాడు. నీ ఇంటి విషయమే కావచ్చు, భూమి విషయమే కావచ్చు, మరి ఏదైనా సరే నీ పక్షమున న్యాయము జరిగించువాడు ఆయనే. చూడండి దేవుని బిడ్డలారా, దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయంలో రాజు ఆజ్ఞ వచ్చింది. షద్రక్ మేషక్ అబేద్నెగోలని రాజు అంటాడు, నేను చెప్పినటువంటి ఈ పనిని మీరు చేయాలి, మీరు దీనికి సాగిలపడాలి, ప్రతిమకు మీరు సాగిలపడాలి, దీన్ని నమస్కరించాలి, లేదంటే నేను మిమ్మల్ని అగ్నిగుండంలో వేస్తాను అని చెప్పేసి అని వారితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వారు అంటారు కదా, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండముల నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు.
ఏ రీతిగా దేవుణ్ణి వారు నమ్మి ఉన్నారు. ముందు చూస్తే అగ్నిగుండము, వెనక రాజు ఆజ్ఞ, చుట్టూ కూడా ప్రజలున్నారు, ఆ ప్రతిమకి మొక్కుతూ ఉన్నారు, సాగిల పడుతూ ఉన్నారు. ఇక్కడ వారు ఉన్నది మాత్రము ముగ్గురే. దేవుని బిడ్డలారా, ఎంత ఘోరమండి! ఎంత శత్రు సమూహము నీ చుట్టుముట్టి ఉన్నా, నీ ఒంటరిగా ఉన్నా, నీ పక్షమున వ్యాజ్యమాడే దేవుడు, నీ పక్షమున ఉన్న నీ దేవుడు ఎలాంటి అగ్నిగుండము లాంటి సమస్యలు నీకు ఎదురైనా దానిలో నుండి ఆయన తప్పించే దేవుడు. రాజు అంటున్నాడు, మనం వేసింది ముగ్గురినే కదా, మరి ఇంకొక వ్యక్తి ఎవరు, నాలుగో వ్యక్తి కనబడుతున్నాడేంటి అని ఆశ్చర్యపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అగ్నిగుండంలో వేయబడినటువంటి వారికి ఏ హాని కానీ వాసన కానీ ఏది కానీ రాలేదు. కానీ ఎవరైతే అగ్నిగుండంలో వేశారో వారు మాత్రం అక్కడికక్కడే కాలిపోయారు. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులు ఒకవేళ నీకు ఎదురైనా, నువ్వు న్యాయంగా ఉన్నా, నీతిగా ఉన్నా, నిందలు అవమానాలు నీ పైన వస్తూ ఉన్నా, నువ్వు దేనికి భయపడకు. శత్రు సమూహము ఎక్కువగా ఉన్నా నువ్వు దేనికి భయపడకు. ఎందుకంటే నీ పక్షమున వారి పక్షమున ఉన్నవాడి కంటే నీ పక్షమున ఉన్నవాడు గొప్పవాడు. నువ్వు ధైర్యముగా ఉండు, ప్రతి దాంట్లో నీకు విజయమునిచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. షద్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు దేవుణ్ణి నమ్మి ఉన్నారు కనుకనే వారి పక్షమున దేవుడు ఉన్నాడు, వారికి పూర్ణ రక్షణ ఇచ్చినాడు, మరణము నుండి కూడా వారిని ఆయన తప్పించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎన్ని మాటల్ని దేవుడు ప్రతిరోజు వినిపింపజేస్తూ ఉన్నాడు. నువ్వెందుకు అధైర్యపడుతున్నావు? మరి నువ్వెందుకు ధైర్యం చెడుతూ ఉన్నావు? నాకు న్యాయం చేసేవారు ఎవరు లేరు, నా పక్షమున ఎవరు లేరు, నా పక్షమున మాట్లాడేవారు ఎవరు లేరు అని నువ్వు అనుకుంటున్నావా? ఎవరు లేకపోయినా మంచిదే, నువ్వు నమ్మిన నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడు. న్యాయం జరిగించువాడు ఆయనే, గెలిపించువాడు ఆయనే, మరణము నుండి తప్పించువాడు ఆయనే, రక్షణ ఇచ్చేవాడు కూడా ఆయన. దేవుని బిడ్డలారా, అందుకే నువ్వు దేని విషయం కూడా నువ్వు భయపడకు. పూర్ణ రక్షణ కలగజేయు దేవుడై ఉన్నాడు, మరణము నుండి కూడా తప్పించే దేవుడుగా ఉన్నాడు. అందుకనే అక్కడ వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 68వ అధ్యాయము 21వ వచనంలో, దేవుడు నిశ్చయముగా తన శత్రువుల తలలు పగలగొట్టును. అదండి నమ్మకం అంటే. భక్తుడు నమ్మినాడు, దేవుడు ఖచ్చితంగా నా శత్రువుల తలల్ని పగలగొడతాడు. మానక దోషములు చేయువారి వ్రెంటుకలు గల నడినెత్తిని ఆయన పగలగొట్టును. ఎంత అద్భుతమైన మాట అండి. మానక మాటి మాటికి హింసిస్తూ, మాటి మాటికి నిందలు పెడుతూ, అవమానాలు పెడుతూ, ఎదగనివ్వకుండా, తృప్తికరంగా ఉండకుండా, సంతోషంగా ఉండకుండా మాటి మాటికి శ్రమ పెడుతున్నటువంటి ఆ శత్రువుల తలలని పగలగొడతాడట దేవుని బిడ్డలారా. అంత గొప్ప దేవుడు నీ పక్షంలో ఉన్నాడు. నువ్వు భయపడకు, ఒంటరి వాడను అనకు. ఒంటరిగా ఉన్నవాడు ఒక్కడు 1000 మందిని తరుమునని వాక్యం ఉంది. నీ పక్షమున నీ మనోనేత్రం తెరవబడినట్లయితే నీ పక్షమున ఎంతమంది ఉన్నారో, ఎంత గొప్ప సైన్యం ఉందో నీకు తెలుస్తుంది దేవుని బిడ్డలారా. అది నువ్వు చూడలేక, తెలియలేకనే, నీ ఆత్మీయ మనోనేత్రములు తెరవబడకనే నీ జీవితంలో నువ్వు ఇంకా పిరికివాడిగా, పిరికిదానిగా ఉండి నీ కుటుంబాన్ని నువ్వు సరి చేసుకోలేకపోతున్నావు, నీ వ్యక్తిగత జీవితాన్ని నువ్వు సరి చేసుకోలేకపోతున్నావు దేవుని బిడ్డలారా. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట అయితే నీ పక్షమున ఆయన ఉన్నాడు. యెషయా గ్రంథం 54వ అధ్యాయం 17వ వచనము. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అవును దేవుని బిడ్డలారా, మాట కావచ్చు, క్రియ కావచ్చు, తలంపులు కావచ్చు, మరి ఏదైనా సరే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. నువ్వు దేవుణ్ణి నమ్మినప్పుడు దేవుడు నీ పక్షాన ఉంటాడు. అప్పుడు ఏ ఆయుధము కూడా నీ ఎడల అది వర్ధిల్లదు. అలాగున ఉండు. దేవుడు నీ పక్షంలో ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించి, తప్పించి, నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.